అనగనగా ఒక ఊళ్ళో భీమన్న అనే వ్యక్తి ఉండేవాడు. అతను ధనికులకు సింహస్వప్నం లాంటివాడు. ముఖ్యంగా పేదలను దోచుకునేవారన్నా వేధించేవారన్నా భీమన్నకు అస్సలు గిట్టదు. అతను ధనికుల దగ్గర దొంగతనాలు చేసి దొంగిలించిన దానిలో చిల్లి గవ్వ కూడా తన సొంతానికి వినియోగించుకునేవాడు కాదు. అంతా పేదలకు ఇచ్చేసేవాడు. ఆ పరిసర ప్రాంతాల్లో భీమన్న పేరు చెప్తే చాలు డబ్బున్న వారి గుండెలు దడదడలాడేవి. అదే ప్రాంతంలో ఒక భూస్వామి ఉన్నాడు. అతను వ్యవసాయంతో పాటు వడ్డీ వ్యాపారం కూడా చేసేవాడు. నగలు తాకట్టు పెట్టుకుని ఎక్కువ వడ్డీలకు అప్పులిచ్చేవాడు. వడ్డీ డబ్బులతో కొద్ది కాలంలోనే అతడు గొప్ప ధనవంతుడయ్యాడు. అప్పు తీర్చే శక్తి లేక కొందరు తాకట్టు పెట్టిన నగలను విడిపించుకోలేక అలాగే వదిలేసేవారు. అలాంటి నగలు కూడా అతని సొంతమైపోయేవి. ఇలా కూడబెట్టిన ధనంతో అతను ఒక మంచి ఇల్లు కట్టాడు. ఇల్లు అంటే మామూలు ఇల్లు కాదు, చిన్న కోటలాంటి భవంతి. ఇంటి గోడలు మరీ దృఢంగా ఉండేలా కట్టించాడు. ఇంటి మీద అంత డబ్బు ఎందుకు వెచ్చిస్తున్నావని స్నేహితులు అడిగినప్పుడు భూస్వామి ఇలా అన్నాడు. భీమన్న గురించి మీకు తెలీదా? ఆ దుర్మార్గుడు ఇంటికి కన్నం వేయడానికి ఎప్పుడు వస్తాడో ఎవరికి తెలుసు? ప్రజలు తాకట్టు పెట్టిన నగలను కాపాడే బాధ్యత నాకుంది కదా, అందుకే దృఢమైన గోడలు కట్టిస్తున్నాను. ఒక్కడు కాదు 10 మంది భీమన్నలు వచ్చినా లోపలికి రాలేరు అన్నాడు గొప్పగా. భూస్వామి చెప్పిన గొప్పలు ఆ నోటా ఈ నోటా పాకి భీమన్న చెవున పడ్డాయి. భూస్వామికి తగిన గుణపాఠం నేర్పడానికి సరైన సమయం కోసం ఎదురుచూస్తూ ఉన్నాడు భీమన్న. ఒకరోజు భీమన్న బాగా ఆలోచించి భూస్వామి దగ్గరకు వెళ్ళి కొంత డబ్బు అప్పుగా అడిగాడు. భూస్వామి మారు మాట్లాడకుండా అడిగినంత డబ్బు ఇచ్చాడు. భీమన్న ఒకసారి ఇంటిని పరిశీలనగా చూసి తిరిగి వెళ్ళిపోయాడు. కొద్ది రోజుల తర్వాత వెంకటేశం అనే వ్యక్తి నగలు తాకట్టు పెట్టి భూస్వామి దగ్గర 1000 రూపాయలు అప్పు తీసుకున్నాడు. ఈ విషయం భీమన్నకు తెలిసింది. ఒకరోజు చీకటి పడుతుండగా భీమన్న భూస్వామి ఇంటికి బయలుదేరాడు. దూరం నుండి కొద్దిసేపు అంతా గమనించాడు. ఆ సమయంలో భూస్వామి శరీరానికి నూనె పట్టించుకుని స్నానం కోసం పెరట్లో ఉన్న చిన్న కొలను దగ్గరికి వెళ్తున్నాడు. అది చూసి భీమన్న చకచకా ఇంటి గుమ్మం దగ్గరకు వచ్చి భూస్వామిలా గొంతు మార్చి ఇలా అన్నాడు. ఇలా చూడు, వెంకటేశం అప్పు చెల్లించడానికి వచ్చాడు. డబ్బు తీసుకుని పట్టు సంచిలో ఉన్న అతని నగల్ని తెచ్చివ్వు, నేను కొలను దగ్గరికి వెళ్తున్నాను అని అన్నాడు. భూస్వామి భార్య లోపల నుండి గుమ్మం దగ్గరకు వచ్చింది. అక్కడ నిలబడి ఉన్న మనిషిని చూసి అతను ఇచ్చిన డబ్బు సంచిని తీసుకుని లోపల పెట్టి పట్టు సంచిలో ఉన్న నగలను తెచ్చి ఆ మనిషి చేతికిచ్చింది. కొన్నాళ్ళు గడిచింది. గడువు సమీపించడంతో వెంకటేశం వడ్డీతో సహా అప్పు తిరిగి చెల్లించి నగలు తీసుకుందామని భూస్వామి ఇంటికి వెళ్ళాడు. డబ్బులు నేరుగా భూస్వామి చేతికి ఇచ్చాడు. భూస్వామి ఇంటి లోపలికి వెళ్ళి పెట్టి తెరిచి చూశాడు. అంతే, ఆశ్చర్యపోయాడు. వెంకటేశం నగల సంచి పెట్టెలో లేదు. భూస్వామి భార్యను పిలిచి సంచి గురించి అడిగాడు.
అప్పుడే మర్చిపోయారా? బాగుంది. ఇంత మతిమరపైతే వ్యాపారం చేసినట్టే. నిన్నగాక మొన్నే కదా మీరు వెంకటేశం డబ్బు తెచ్చాడు, డబ్బు తీసుకుని అతని నగలు ఇచ్చి పంపించు అని చెప్పారు అని అంది భార్య. అలాగా, మరి డబ్బెక్కడా అని అడిగాడు భూస్వామి ఏం జరిగిందో అర్థం కాక. పెట్టెలోనే ఉంది, ఎర్రబట్టలో మూట కట్టుంది, నెమ్మదిగా చూడండి, కంగారు పడకుండా అని అంది భార్య. భూస్వామి ఎర్ర మూటను విప్పు చూశాడు. అందులో డబ్బు లేదు. ఎందుకు పనికిరాని రాగి సత్తు నాణాలున్నాయి. భూస్వామి దిగాలుగా ముఖం పెట్టి వెంకటేశానికి జరిగిన సంగతంతా చెప్పి క్షమాపణ అడిగాడు. నగలు ఎంత ఖరీదో అడిగి తెలుసుకుని ఆ మొత్తాన్ని చెల్లించాడు. వెంకటేశం ఆ డబ్బును తీసుకుని తృప్తిగా ఇంటికి వెళ్ళిపోయాడు. జరిగిన మోసానికి భూస్వామి, అతని భార్య బాధపడ్డారు. పట్టరాని విచారంతో వారిని ఇంతలా మోసగించిన వాడు ఎవడై ఉంటాడా అని ఆలోచించాడు భూస్వామి. ఆ రోజు సాయంకాలం వచ్చిన వాడి ముఖం నీకు గుర్తుందా అని అడిగాడు భూస్వామి ఏదో తీవ్రంగా ఆలోచిస్తూ. నాకెలా గుర్తుంటుంది? డబ్బు పుచ్చుకుని నగలు ఇవ్వమని నన్ను పురమాయించింది సాక్షాత్తు మీరే. వచ్చినవాడే వెంకటేశం అనుకున్నాను అనంది భార్య. అయితే ఆ రోజు వచ్చినవాడు భీమన్న అయి ఉంటాడా? నాలాగా గొంతు మార్చి నా భార్యనే మోసగించాడు అనుకుంటూ భూస్వామి విచారంతో కుమిలిపోయాడు. కొంతసేపటికి ఏమైంది, ఆలుమగలు విచారంతో తెగ బాధపడిపోతున్నారు అంటూ భీమన్న అక్కడికి వచ్చాడు. భూస్వామి మాట్లాడలేకపోయాడు. అతని భార్య జరిగిందంతా పోసగుచ్చినట్టు భీమన్నకు వివరించింది. భీమన్న చిన్నగా నవ్వుతూ బట్టల్లో దాచిన పట్టు సంచిని తీసి భూస్వామి చేతికి ఇస్తూ, నగలన్నీ ఉన్నాయో లేవో ఒకసారి చూసుకుని వెంకటేశానికి కబురు చేసి రమ్మని అతని నగలు అతనికి అప్పగించి నీ డబ్బు నువ్వు తిరిగి పుచ్చుకో. ఏదో నీ కోటలోకి నేను అడుగు పెట్టలేనని నువ్వు ప్రగల్భాలు పలికావని విన్నాను, అందుకే ఇలా చేశాను అని అన్నాడు భీమన్న. భూస్వామి చేతులు జోడించి భీమన్నకు క్షమాపణలు చెప్పాడు. భీమన్న అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత భూస్వామి పేదల నుండి అధిక వడ్డీలు గుంజకుండా, వేధించకుండా తన పద్ధతిని మార్చుకున్నాడు. ఆ సంగతి తెలిసి సంతోషించిన భీమన్న మరెప్పుడూ భూస్వామి జోలికి పోలేదు. భూస్వామి కూడా భీమన్న పట్ల గౌరవంగా మాట్లాడేవాడు.